Once again welcome back to Unique Thoughts by Queen. So ఈరోజు వీడియోలో వచ్చేసి meesho నుంచి తీసుకున్న మరికొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do consider and subscribe. And ఇది వచ్చేసి నేను తీసుకున్న ఫస్ట్ నెక్ సెట్. ఈ మధ్య అయితే మనకి కోరల్ బీడ్స్ మంచి trending లో రన్ అవుతున్నాయి కదా, meeshoలో మాత్రం ఇలాంటి కలెక్షన్స్ చాలా డిజైన్స్తో అయితే లాంచ్ చేశారు. అండ్ ప్రీవియస్గా కూడా నేను కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశాను. ఈ నెక్ సెట్ వచ్చేసి మనకి మొత్తం యాంటిక్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇలాంటి డిజైన్స్ పెట్టుకుంటే మాత్రం మన ఫేస్కి మంచి గ్లో వస్తుంది అనమాట. మంచి ట్రెడిషనల్ వేర్ లుక్ కూడా క్రియేట్ అయిపోతుంది. నెక్ సెట్ ఓవరాల్ మనకి ఇలా టెంపుల్ డిజైన్ తో అయితే ఇచ్చారు. కింద అయితే మనకి ఇలా లక్ష్మీ అమ్మవారి డిజైన్ తో ఇచ్చేసి మువ్వలు అయితే హ్యాంగ్ అవుతా ఉంటాయి అనమాట. ఆ మువ్వల వల్ల లుక్ మాత్రం ఇంకా హైలైట్ అయిపోయింది. అంటే నెక్ సెట్ పైన అయితే మనకి ఇలా కోరల్ బీడ్స్ తో అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా అయితే ఇచ్చారనమాట. అండ్ దీనికి వచ్చేసి ఇలా థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఒక్క నెక్ సెట్ పెట్టుకుంటేనే మనకి లుక్ నిండుగా ఉంటుంది అనమాట. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ నెక్ సెట్ కూడా మనకి మంచి బడ్జెట్ లో అయితే వస్తుంది. 622 రేంజ్ లో అయితే మనకి meeshoలో అవైలబుల్ ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనికి పెండెంట్ షేప్ లోనే ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగున్నాయి అనమాట. ఓవరాల్ కలెక్షన్ మాత్రం అద్రిపోయింది. సో ట్రెడిషనల్ వేర్ శారీస్, లెహంగాస్ మీదకి మాత్రం అద్రిపోతుంది. వెడ్డింగ్స్ కి బడ్జెట్ లో కావాలనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయండి. లింక్స్ అన్ని నేను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకున్న నెక్స్ట్ కలెక్షన్. ఇలాంటివి నేను ఎప్పటి నుంచో చూస్తా ఉన్నాను అనమాట తీసుకుందామని, బట్ ఫైనల్ గా అయితే తీసుకున్నాను. ఇవి మనకి meeshoలోనే కాకుండా ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచి trending లో అయితే రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసి నేను మినీ చోకర్లు అయితే తీసుకున్నాను అనమాట. క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియం గా ఉంది. మొత్తం కూడా మనకి cz ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. మిడిల్లో మనకి ఇలా మల్టీ కలర్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. దానిలో వచ్చిన స్టోన్స్ కూడా భలే షైన్ అవుతా ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియం గా అయితే ఇచ్చారు. అండ్ చైన్ లెంత్ కూడా మనకి పొడవుగానే వస్తుంది అనమాట. కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది. అండ్ దీని అయితే మనం 2 in 1 గా కూడా యూజ్ చేసుకోవచ్చు, బాజు బ్యాండ్ గా కూడా పెట్టుకోవచ్చు అనమాట ఈ చోకర్ని. అండ్ దీనికి పెండెంట్ షేప్లోనే మనకి ఇలా ఇయర్ రింగ్స్ అయితే బుట్టలు వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి ఈ బుట్టలు కూడాను, చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటాయి. సో ఓవరాల్ సెట్ మాత్రం అద్రిపోయింది. ఇది వచ్చేసి మనకి 400 to 500 రేంజ్లో అయితే అవైలబుల్ ఉందన్నమాట. లింక్స్ అన్ని కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ కలెక్షన్స్ కూడా మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకున్న నెక్స్ట్ కలెక్షన్. ఇది కూడా మనకి ప్రెసెంట్ మంచి trending లో అయితే రన్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తున్న నెక్ సెట్ వచ్చేసి మనకి meeshoలో ప్రెసెంట్ మంచి trending లో అయితే రన్ అవుతుంది. అండ్ అది కూడా మంచి బడ్జెట్ లో వస్తుంది అనమాట. అసలు నిజంగా చెప్తున్నా, ఈ సెట్ ని కనుక మిస్ అయితే తర్వాత మీరే చాలా ఫీల్ అవుతారు, ఎందుకంటే అంత బాగుందన్నమాట. ఈ నెక్ సెట్ వచ్చేసి మొత్తం మనకి ఇలా యాంటిక్ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ ఓవరాల్ నెక్ సెట్ మనకి ఇలా టెంపుల్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. And highlight of the neck set వచ్చేసి మనకి కింద ఇలా గ్రీన్ పంప్కిన్ బీడ్స్ అయితే హ్యాంగ్ అవుతా ఉంటాయి. ఆ బీడ్స్ వల్ల ఈ నెక్లెస్ కే మంచి లుక్ అయితే వచ్చేసింది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు ఎంత బాగుందంటే చూస్తే మీకే అర్థమైపోయి ఉండాలి. ఈ ఒక్క సెట్ పెట్టుకుంటే చాలు మనకి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. మంచిగా ట్రెడిషనల్ వేర్ శారీస్ మీదకి మాత్రం అద్రిపోతుంది. అండ్ ఇలాంటి సెట్ పెట్టుకుంటే మన ఫేస్లోనే మంచి గ్లో వచ్చేస్తుంది అనమాట.
అంత బాగుంది. ఈ నెక్ సెట్ అయితే మనకి మీషోలో జస్ట్ 700 రేంజ్ లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఈ రోజు మనకి మీషోలో ఆఫర్ ఉంది కాబట్టి ఇంకా మనకి ఆన్లైన్ పే చేస్తే 600కే వచ్చేస్తుంది. 700కి అసలు ఈ క్వాలిటీ వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాస్ట్ కి మించి క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారు. ఈ ఒక్క నెక్ సెట్ పెట్టుకుంటే చాలు, మనకి నెక్ అయితే చాలా నిండుగా ఉంటుంది అనమాట. మంచి ట్రెడిషనల్ వేర్ లుక్ కూడా క్రియేట్ అయిపోతుంది. అండ్ కొంచెం వెయిట్ గా కూడా ఉంటుంది అనమాట. సో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు తప్ప తర్వాత మీరే రిగ్రెట్ ఫీల్ అవుతారు. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. లింక్స్ అన్ని కూడా నేను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా అద్రిపోయింది, అసలు ఏ మాత్రం డౌట్ లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా థ్రెడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఓవరాల్ లుక్ చూస్తున్నారు కదా, ఇంకా అసలు మిస్ చేసుకోవద్దు. దీనికి ఇలా లాకెట్ షేప్ లోనే ఇలా చిన్న చిన్నగా ఇయర్ రింగ్స్ ఇచ్చారనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి, కొంచెం వెయిట్ అయితే ఉంటాయి. సో ఈ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ అద్రిపోయింది. సో లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. ఈ సెట్ని మాత్రం అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మనకి మీషో అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫుల్ trending లో అయితే రన్ అవుతుంది. అండ్ మీషో అయితే న్యూగా లాంచ్ చేసింది అనమాట ఈ కలెక్షన్. అండ్ ఈ డిజైన్ చూస్తున్నారు కదా, మనకైతే చాలా యూనిక్గా అయితే వచ్చింది అనమాట. ఈ డిజైన్ అయితే మొత్తం కూడా మనకి లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ దీనిలో అయితే మనకి మల్టీ కలర్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. మొత్తం కూడా మనకి స్టోన్ ఫినిషింగ్ తో వస్తుంది. చూడటానికి చాలా సింపుల్ గా ఉన్నా పెట్టుకుంటే మాత్రం మంచి ఎలిగెంట్ లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. సో కిడ్స్ కి ఎల్డర్స్ కి అందరికీ సెట్ అవుతుంది. చక్కగా సింపుల్ గా లెహెంగాస్ మీదకి డ్రెస్సెస్ మీదకి అద్రిపోతుంది లుక్ అయితే. ఈ నెక్ సెట్ కాస్ట్ అయితే మనకి మీషోలో 800 రేంజ్ లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇంకా దీంట్లో 2-3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వాటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. సో స్టాక్ అవుట్ అవ్వక ముందే ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి. అండ్ చూస్తున్నారు కదా ఫినిషింగ్ ఎంత బాగుందో. దీనిలో వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు కాబట్టి మనకి ఏ డ్రెస్ కావాలనుకుంటే ఆ డ్రెస్ కి చక్కగా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్ సెట్ అంతా కూడా మనకి చాలా ఫ్లెక్సిబుల్ గా అయితే ఇచ్చారు. అండ్ దానిలో వచ్చిన స్టోన్స్ మాత్రం భలే షైన్ అవుతా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ తో అయితే ఉంటుంది. సో మనకి స్వెట్ వచ్చినా కలర్ పోయే ఛాన్స్ అయితే లేదనమాట. దీనికి వచ్చేసి మనకి ఇలా బుజ్జి బుజ్జిగా క్యూట్ స్టడ్స్ అయితే ఇచ్చారు. ఇవి కూడా మనకి మొత్తం ఏడి స్టోన్ ఫినిషింగ్ తో వచ్చేసి పైన అయితే గ్రీన్ స్టోన్ ఇచ్చారు. కింద అయితే మనకి చిన్న పల్స్ అయితే హ్యాంగ్ అవుతా ఉంటాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ అయితే ఇచ్చారనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ. అండ్ ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.